క్రీస్తునందున్న ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనములు, శుభములు. కీర్తనల గ్రంథము 57వ అధ్యాయము 1, 2 వచనాలు, 3వ వచనం కూడా చదువుకుందాం. నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను. ఈ ఆపదలు తొలగిపో వరకు నీ రెక్కల నీడను శరణుజొచ్చి ఉన్నాను. మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలం చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను. ఆయన ఆకాశం నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించును. నన్ను మృంగగోరు వారు దూషణలు పలుకున్నప్పుడు దేవుడు తన కృపాసత్యములను పంపును. క్రీస్తునందున ప్రియులరా, మరి దావీదు సౌలు నొద్ద నుండి గుహలో నుండి తప్పించుకుని పారిపోయినప్పుడు అతడు రాసినటువంటి కీర్తన ప్రియులరా ఇది. దేవునితో మొరపెట్టుకుంటున్నాడు. ఎందుకంటే ఎప్పుడు దేవునితో కూడా సన్నిహితమైనటువంటి సంబంధాన్ని కలిగినటువంటి వాడు దావీదు. దేవునితో కూడా నడిచినటువంటి వాడు దావీదు. దేవునితో మాట్లాడేవాడు, దేవుని స్తుతించేవాడు, దేవుని ఘనపరిచేవాడు. ఆయనకు ఆపదలు సంభవించినప్పుడు, సౌలు వలన ఆపదలు కలిగినప్పుడు, మరి సౌలు దావీదును చంపాలని వెంటాడుతున్నప్పుడు, నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను. ఈ ఆపదలు తొలగిపో వరకు నీ రెక్కల నీడన శరణుజొచ్చి ఉన్నాను. మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నానని పలుకుతున్నాడు ప్రియులరా. కాబట్టి మనం కూడా దావీదు వలె మనం ఆపదలు సంభవించినప్పుడు మరి ఆయన రెక్కల నీడకొచ్చి ఆయన శరణుజొచ్చే వారంగా మనము ఉండాలని దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. మరి దేవుడు మన యొక్క కార్యాన్ని కూడా దావీదు వలె దావీదుకు సఫలపరిచినట్లుగా దేవుడు తన కార్యాన్ని మన పట్ల కూడా సఫలపరిచే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి మరి మనము దేవునికి మొరపెట్టే వారంగా ఉండాలి. మరి ఆయన ఆకాశం నుండి ఆజ్ఞ ఇచ్చి మనల్ని రక్షించే దేవుడు కాబట్టి మరి శత్రువులు పలికే దూషణకరమైనటువంటి మాటలు వాటన్నిటిని కూడా వింటున్నటువంటి దేవుడు మనకు ఉన్నాడు కాబట్టి, న్యాయం తీర్చే దేవుడు మనకు ఉన్నాడు కాబట్టి మరి మనమందరం కూడా తన యొక్క కృపాసత్యములను పంపి మనల్ని రక్షించేవాడుగా ఉన్నాడు కాబట్టి ఆయన మీద మరి ఆనుకొని మనము ముందుకు సాగేవారంగా, ధైర్యంగా ముందుకు సాగేవారంగా ఉందుముగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. హల్లెలూయా. God bless you all.